To dedicate the equipments, medical critical equipments for oncology department under the right guidance of uh, M L A Garu.
ఇది ఎవరిది?
We have been we have been there in the industry and the area of uh, Rajahmundry from so many years.
ఎవరు ఆడ?
We were doing this thing, but it was not impactful.
రాత్రి నుంచి ఎత్తడెత్తడి అయిపోయింది ఆడికి.
So the right direction we got from the M L A Garu, and we we, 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 we have donated, we have contributed this under C S R, and we will still, it is our commitment that we will still continue.
లబ్ధికి మల్లేషన్ కూడా వేసామన్నా. ఆడు ఇప్పుడు నేను అన్నాను, వీడు ఇప్పుడు మార్నింగ్ ఆ జంక్షన్లో ఉన్నాడు ఆడు YCP ధర్నాలో.
If anything more is required, we'll do that.
వేసి వేసేమన్నాను full Beating,
Thank you.
ఈరోజు మాకు చాలా సుదినం అని చెప్తాను. ఎందుకు అంటే మా సూపర్ స్పెషాలిటీ వింగ్కి స్పెషల్ ఎక్విప్మెంట్ మా ఎమ్మెల్యే గారి సౌజన్యంతో ఏపీ పేపర్ మిల్స్ నుంచి మాకు సిఎస్ఆర్ ఫండింగ్ కింద డొనేషన్లో వచ్చింది. దీనికి మేము చా- సదా మేము కృతజ్ఞులై ఉంటాం మా ఎమ్మెల్యే గారికి, ముఖేష్ జైన్ సార్కి. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ అనేవి చాలా ఎక్కువైనాయి. దాంట్లో న్యూరాలజీ, ఆంకాలజీ, న్యూరో సర్జరీ ఈ ఎక్విప్మెంట్ అనేది మాకు సిఎస్ఆర్ ఫండింగ్లో మాకు వచ్చినందుకు మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ మా ఎమ్మెల్యే గారికి అండ్ ఏపీ పేపర్ మిల్స్ వాళ్ళకి, ముఖేష్ జైన్ సార్ వాళ్ళ యూనిట్ మొత్తానికి కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నామండి. మాకు ఇలాంటి యాక్టివిటీస్ పబ్లిక్ నుంచి ఇంకా కూడా ఎంకరేజ్ అయ్యి మా హాస్పిటల్ ఇంప్రూవ్మెంట్ కోసం ఆ, దోహదపడుతుందని అనుకుంటున్నాను.
full medical.
Thanks for this opportunity అండి.
అందరికీ నమస్కారం. గత ఐదు సంవత్సరాలు రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్ని వైఎస్ఆర్సీపీ పరిపాలనలో వెంటిలేటర్ ఎక్కించేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ప్రక్షాళన చేసుకుంటూ, తీసుకోవాల్సిన నిర్ణయాలన్నింటినీ కూడా తీసుకుంటూ, సమస్య ఎంత తీవ్రంగా ఉందంటే అసెంబ్లీ సాక్షిగా నేను మాట్లాడి ఒక నోడల్ ఆఫీసర్ని ఇవ్వండి, ఉన్న సిబ్బందితో కాదు పర్యవేక్షణ ఎక్కువ ఉండాలని చెప్పి అభ్యర్థించగా ఒక నోడల్ ఆఫీసర్ని కూడా ప్రభుత్వం అధికారికంగా ఇచ్చే పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ఎవరి వలన వచ్చినాయి ఇవన్నీ? ఈరోజు వచ్చి ఏదో పతితుల్లాగా ఇక్కడ మాట్లాడేసి ఇలా జరిగింది అలా జరిగిందని చెప్తా ఉన్నారు. సంవత్సరంగా ఇవన్నీ వచ్చేసినాయా?
సంవత్సరాలు సంవత్సరాలుగా అధికారం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకోకుండా వైసీపీ వాళ్ళు హాస్పిటల్కే రాకుండా ఈ హాస్పిటల్ని భ్రష్టు పట్టించారు. ఈరోజు శాసనసభ్యుడు అయిన తర్వాత నేను కానీ నా కుటుంబ సభ్యులైన కూటమి నాయకులు కానీ ఎన్నిసార్లు వచ్చున్నాం ఇక్కడ? ఇరవై మూడు సార్లు పైన వచ్చున్నాం. ప్రతి పదిహేను రోజులకు వస్తానే ఉన్నాం. ఈరోజు మార్చురీ దగ్గర జరుగుతున్న అవినీతి అంతా ఇంత కాదు. గత ఐదు సంవత్సరాలు రాబందుల్లాగా పీక్కుని తిన్నారు శవాల్ని. ఏ ఆ రోజు కనబడలేదా వైసీపీ వాళ్ళకి? లేదు. మేము వచ్చిన తర్వాత మా నాయకులు దృష్టి సారించి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నారు, చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, శాసనసభ్యుడిగా నా పాత్ర ఇక్కడికి వచ్చి వ్యవస్థలు సరిగ్గా ఉన్నాయా లేదా ప్రక్షాళన చేయాల్సిన కార్యక్రమాలు చేయడం నా పాత్ర. తదుపరి పాత్ర అంటారా, సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఈ హాస్పిటల్కి ఏదో ఒకటి చెయ్యాలన్న సంకల్పం, చెయ్యాలన్న కోరిక అనేది ఉంటుంది. కానీ చేసేదాన్ని చేసే వ్యక్తి బట్టి ఉంటుంది అది. నేను గత ఐదు సంవత్సరాలు ఇప్పుడే చూస్తూ ఉన్నాను, ఆశ్చర్యపోయా. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్కి పేపర్ మిల్ నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ కింద వచ్చిన డబ్బు కోటి అరవై లక్షలు. ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరంలోనే నేను అభ్యర్థించగా ఏపీ పేపర్ మిల్ నుంచి సిఎస్ఆర్ రూపంలో గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన సొమ్ము డెబ్బై లక్షలు. అంటే సంవత్సరంలోనే వాళ్ళ ఐదు సంవత్సరాల్లో కోటి అరవై నుంచి కోటి డెబ్బై తేగలిగితే సంవత్సరంలోనే మేము డెబ్బై లక్షలు తీసుకొచ్చాం కేవలం గవర్నమెంట్ హాస్పిటల్కి. నేను చెప్తా ఉన్నాను. ఏంటండి నాకేం పట్టింది చెప్పండి? ఇదే పని మీద సంస్థల చుట్టూ తిరుగుతూ మాకేదో ఒకటి చెయ్యండి, సిఎస్ఆర్ ఫండ్స్ కింద మాకు ఆదుకోండి మాకు ఆదుకోండి అని చెప్పి ఏంటి పట్టింది? ఒకవేళ చేయపోయినా అడిగే వాళ్ళు ఉన్నారా? ఐదు సంవత్సరాలు ఇంత సిఎస్ఆర్ ఫండ్ రాజమహేంద్రవరంలోనే అవకాశాలు ఉన్నా వీళ్ళు ఏదైనా చేశారా? ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నాను, ఒక శాసనసభ్యుడిగా ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరంలోనే సిఎస్ఆర్ ఫండ్స్ కింద నేను తీసుకొచ్చింది మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు రాజమండ్రి సిటీ నియోజకవర్గానికి. ఒక ఎమ్మెల్యేగా నేను తెచ్చింది మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు. అంటే సంవత్సరానికి ఊహించుకోమనండి మిగతా నాలుగు సంవత్సరాలు ఏం చేయబోతున్నాము. మరి ఇలా ఐదు సంవత్సరాలు ఏం చేశారు? నేను ఎక్కడెక్కడ ఖర్చు పెట్టానో కూడా స్పష్టంగా ఉంది. ఏపీ పేపర్ మిల్ నుంచి కోట్లింగాలపేట దశాబ్దాలుగా ఉన్న పంపింగ్ హౌస్ సమస్యకి కోటి ముప్పై రెండు లక్షల పనులు కూడా పూర్తయిపోతున్నాయి. కోటి ముప్పై రెండు లక్షలు. ఇంకోటి ఓఎన్జీసీ కేజీపీజీ పేసిన్, అసలు వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తారా లేదో కూడా కొంతమంది ప్రబుద్ధులు తెలిసి ఉండకపోవచ్చు. నేను ఆ కంపెనీకి వెళ్ళి రెండు మూడు సార్లు వాళ్ళతో మీటింగ్ కూర్చొని ఏదైతే నలభై ఐదో వార్డులో కమ్యూనిటీ హాల్ అది రెనోవేట్ చేసుకోవడానికి నలభై ఐదు లక్షలు ఫైల్ ప్రాసెస్ అయ్యింది. అలాగే సీవింగ్ మెషిన్ సెంటర్ ప్రభుత్వ పరంగా కుట్టు మెషిన్ సెంటర్లు ఒకటి నడుపుతున్నా ఓఎన్జీసీ ద్వారా మరలా సరిపోవట్లేదు సంఖ్య, మహిళలకి ఇంకా తేవాలని ఓఎన్జీసీ ద్వారా సీవింగ్ మెషిన్ సెంటర్ ఒకటి వంద మందికి నేను శాంక్షన్ చేయించుకున్నాను, పదిహేను లక్షలు. బీసీ హాస్టల్స్, బాయ్స్ హాస్టల్స్ ఏదైతే ఉన్నాయో ఎస్సీ బీసీ టాయిలెట్స్ అధ్వానంగా ఉంటే నెగ్గిన వెంటనే యాభై లక్షలతోటి సిఎస్ఆర్ ఫండ్స్ తోటి టాయిలెట్స్ అన్ని కూడా మరమ్మతులు చేయించాం. అలాగే ఇక్కడే కనబడుతుంది మీ వెనకాలే ఆర్ఓ ప్లాంట్, పరమేశ్ బయోటెక్ నా స్నేహితుడు ఐదు ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చారు. ఒక్కొక్క ఆర్ఓ ప్లాంట్ నాలుగు లక్షలు. ఆ ఐదు ఆర్ఓ ప్లాంట్లు కలిపి ఇరవై లక్షలు ఏదైతే ఉన్నాయో ఇక్కడ ఒకటి, ఆర్టీసీ కాంప్లెక్స్లో ఒకటి, ఇంకోటి దానవాయిపేట పార్కులో ఒకటి, ఇంకో రెండు స్కూల్స్లో పెట్టాం. అది కాకుండా తెలుకులోలు చెరువు పార్క్ డెవలప్మెంట్కి పదిహేను లక్షలు ఓఎన్జీసీ వాళ్ళని అభ్యర్థించాం. స్కూల్ డెవలప్మెంట్కి డిజిటల్ రూమ్స్కి రెండు లక్షలు హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళని అభ్యర్థించాం, అది కూడా శాంక్షన్ అయింది. ఏపీ పేపర్ మిల్ ద్వారా ఉమెన్స్ బీసీ హాస్టల్స్, అలాగే ఉమెన్ ఎస్సీ హాస్టల్స్లోని సివిల్ వర్క్స్ కొన్ని పనులు ఇబ్బందిగా ఉన్నాయంటే ముప్పై ఆరు లక్షలు, అది కూడా పని పూర్తి అయిపోతూ ఉంది. మొన్న కూడా మా నాయకులు వెళ్ళి చూశారు, పని కూడా పూర్తి అవుతూ ఉంది. అది కాకుండా మా నాయకులు తవ్వారాజా గారు మన్యం ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ సౌభాగ్య ఆప్టికల్స్ ద్వారా నాలుగు ఫ్రీజర్లు నాలుగు లక్షల రూపాయలతోటి ఫ్రీజర్లు ఏమంటే గవర్నమెంట్ హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మెడికల్ ఎక్విప్మెంట్ ఏదైతే critical medical equipment, surgical oncology, neurology, medical oncology, surgical surgical oncology మొత్తం ఎక్విప్మెంట్ డెబ్బై లక్షలు, అంటే మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు ఓ శాసనసభ్యుడిగా నేను తీసుకొచ్చాను. గర్వంగా చెప్తా ఉన్నాను. గతంలో సిఎస్ఆర్ ఫండ్స్ అంటే స్వలాభానికి వాడుకునేవారు, వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు వాడుకునేవారు. ఇప్పుడు దీంట్లో ఎక్కడా కూడా నా వ్యక్తిగత పబ్లిసిటీ లేదు, ఎక్కడా కూడా నా వ్యక్తిగత ఎజెండా లేదు. కేవలం ప్రజలకు ఎక్కడ ఉపయోగపడుతుందో కంపెనీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాను, అభ్యర్థిస్తూ ఉన్నాను, మా నగరానికి ఏదో ఒకటి చెయ్యండి అని. ఆ అభ్యర్థిని గౌరవించి ఈరోజు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇది ఆరంభం. భవిష్యత్తులో ఇంకా చేసే ఆలోచనతోటి మంచి సంకల్పంతో పనిచేస్తూ ఉంది కూటమి. తప్పకుండా రాబోయే రోజుల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదైతే రోజుకి సుమారు పదిహేను వందల మంది వస్తున్నారు, వచ్చిన ప్రతి వ్యక్తి అవును కూటమిలో గవర్నమెంట్ హాస్పిటల్ బాగుంది, మంచి వైద్యం అందించారన్న సంతృప్తితో వెళ్ళే విధంగా కూటమి పనిచేస్తుంది. ఎప్పుడు స్వతహాగా దీపావళి అంటే ఏంటి? వధించిన తర్వాత ప్రజలందరూ కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. దాన్ని దీపావళి వెలుగు నింపి ఆనందాలు అన్నిటికీ ప్రతీక. అదేవిధంగా ఆ సైకో ఏదైతే నారా లోకేష్ గారు పెట్టారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు సైకో, సైకో వ్యక్తిత్వం కలిగిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరి నుంచి కూడా పీడ విరుగుడయ్యింది ఈ రోజుతోటని గమనించి ప్రజలందరూ కూడా సంతోషంగా సంబరాలు చేసుకుంటా ఉన్నారు.
అంతే. సుపరిపాలన పూర్తయి సంవత్సరం కా సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ దీపావళి, సంక్రాంతి, ముగ్గుల పోటీ ఒక పండుగ, మా అందరికీ ఒక పండుగ, మాకే కాదు ఇది. ఇది ఏదో రాజకీయ పార్టీగా కార్యక్రమం కాదు. కూటమి రావడం ప్రజల్లో ఒక ఆనందం ఉంది, ఒక సంతోషం ఉంది.
అంటే రెండు వేల రెండు వేల పద్నాలుగులో ఈ పండుగ ఎందుకు రాలేదండి?
రెండు వేల రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విభజన అయిన తర్వాత ఏదైతే కాంగ్రెస్ ఉందో భూస్థాపితం అయిన తర్వాత వాళ్ళు ఎక్కడా కూడా ముందుకొచ్చి మేము ఎలా ఉన్నాం అలా ఉన్నాం ఇది వెన్నుపోటు ప్రభుత్వం అని మాట్లాడింది లేదు.
పద్నాలుగులో సేమ్.
వాళ్ళు భూస్థాపితం అయిపోయారు. కానీ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లు వచ్చి బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా వెన్నుపోటు వెన్నుపోటు అని అసలు వేసింది పోట్లే ఆలు. అసలు వెన్నుపోటుకి కానీ గొడ్డల వేటుకి కానీ బ్రాండ్ అంబాసిడర్ వైసీపీని జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు ఇంకా వస్తున్నప్పుడు ప్రజలకు కూడా తెలియజేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. ప్రజలకు అన్నీ తెలుసు, కానీ ఎప్పటికప్పుడు వాళ్ళని చైతన్యవంతులు చెయ్యకపోతే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన తప్పిదం మళ్ళీ జరగకూడదంటే ప్రజల్ని ఎప్పుడప్పుడు చైతన్యం చేస్తూ ఈరోజు కార్యక్రమం అంటే క్రాకర్లు కాల్చుకోవడం లేకపోతే ముగ్గులు పెట్టడం కాదు, దాంతోపాటు ఈ సంవత్సరం పొడుగునా ఎంత కష్టపడి ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాం, ఏ కష్టాలు ఉన్నాయి మనకి, ఎన్ని కష్టాల్లోంచి కేంద్రం ఒక సహకారంతో ఈ రాష్ట్రం ఎలా ముందుకెళ్తా ఉందన్నది కూడా ప్రజలకు తెలియజేసే కార్యక్రమం. ఇప్పుడే వస్తూ అలాగ జాజా చౌక్ నుంచి ఇప్పుడే ఒక దేవాలయం నిర్మాణం చేసాం. వస్తూ అలాగా అట్నుంచే చూసాను ఆజాద్ చౌక్లో జెండాలు ఎక్కువ ఉన్నాయి, జనాలు తక్కువ ఉన్నారు.
మరి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వస్తామని వాళ్ళు చెప్తున్నారు, పదే పదే చెప్తున్నారు.
అవును అవును వాళ్ళే వస్తారు.
అవును, మీకు ఇంత.
One seventy five why not అన్నారు, సిద్ధం అన్నారు. జనాలు నేను నెగ్గిన రోజు నాకు ఇందాకే మా వాళ్ళు చూపించారు. నా రిజల్ట్ అనౌన్స్ అయిన తర్వాత డెబ్బై మూడు వేలు మెజార్టీ వచ్చిన తర్వాత బయటకు వచ్చినంటే మీడియా వాడు అడిగినంటే ఫస్ట్ నేను మాట్లాడిన మాట గోబ గుయ్యమందే అన్నాను. ఇప్పుడు మళ్ళా గోబ గుయ్యమన్న మాట మరలా చెప్తా ఉన్నాను. బుద్ధి తెచ్చుకుంటే కనీసం పదకొండు సీట్లు రేపు ఒక సీట్ అయినా రావచ్చేమో. ఎందుకంటే రాజకీయ పార్టీగా వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏవి కూడా ప్రజలకు ఉపయోగకరంగా లేవు. నేను ఈరోజు అధికారంలో ఉన్నాం కాబట్టి మొత్తం అంతా కరెక్ట్గా చేసేస్తున్నాను నేను అన్ను. తప్పిదాలు ఉన్నప్పుడు ప్రతిపక్ష పాత్ర ఏమిటి? ఆ తప్పిదాలను మా దృష్టికి తీసుకొచ్చి ప్రశ్నించి నిర్మాణాత్మకంగా ఇవి చేస్తే మంచిదని చెప్పాలి. ఎక్కడా నాకు ఈ సంవత్సరంలో కనబడాల, దొరికితే విమర్శించడానికే వచ్చేవారే కానీ వైసీపీ వాళ్ళు నాకు నిర్మాణాత్మకంగా ఇది మీకు ఉపయోగపడుతుంది, ఇది మీరు మేలుగా చెయ్యండి, మంచిగా చేయండి అని చెప్పిన దాఖలాలు ఈ సంవత్సరం పొడుగునా రాజమండ్రి సిటీయే కాదు రాష్ట్రంలో ఎక్కడా లేవు. లేనప్పుడు ఇంకా వాళ్ళ గురించి మాట్లాడడం అవసరమా?